Hi friends, welcome to my channel Vindhya's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పూర్ణం బూరెలు. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు మినపప్పు అందులో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. వేరొక గిన్నె తీసుకుని 2 కప్పుల బియ్యం వేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇలా 4 గంటల నుంచి 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. పప్పు నానుతూ ఉండగా ఇంతలోపు మనం వేరొక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు శనగపప్పు వేసుకుని వాటర్ పోసుకొని ఒక 1 అవర్ పాటు నాననివ్వాలి. 1 అవర్ తర్వాత నానబెట్టిన శనగపప్పును కడుక్కొని ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసుకుని 2 కప్పుల నీళ్లు పోసుకుని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా శనగపప్పు మెత్తగా ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకుని కరిగేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే అందులో 3 స్పూన్ల పంచదార వేసుకోవాలి. బెల్లం పంచదార పూర్తిగా కరిగి పప్పు దగ్గరికి అయ్యేటప్పుడు ఇలా మెతుపుకోవాలి. దగ్గరికి అయ్యేంత వరకు అడుగుపట్టకుండా మధ్య మధ్యలో గరిటెతో కదుపుతూ కలుపుకోవాలి. యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలుగా చేసుకోవాలి. నానబెట్టిన పప్పు బియ్యాన్ని కడుక్కొని ఇలా మెత్తగా దోశ పిండి కంటే గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా శనగపప్పు ఉండలను ఒక్కొక్కటిగా తీసుకుని పిండిలో ముంచుకుని వీడియోలో చూపించిన విధంగా నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పూర్ణాలను తీసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే పూర్ణం బూరెలు రెడీ.